ఓం నమః శివాయ. మరణాన్ని తప్పించే శక్తి మనం చేసే కర్మలకు ఉంటుందా? అది ఉపనిషత్తుల కాలం. ఒక అందమైన ఆశ్రమంలో ఒక గురువుగారు తన ప్రియ శిష్యునితో కలిసి ఉండేవారు. ఆ శిష్యుడు ఆ గురువుగారికి అత్యంత భక్తి శ్రద్ధలతో సేవ చేసుకుంటూ గురువుగారి వద్ద విద్యాబుద్ధులను నేర్చుకుంటూ ఉండేవాడు. ఆ గురువుగారు మహాజ్ఞాని, గొప్ప పండితుడు, గొప్ప తపశక్తి సంపన్నుడు. ఆయన ధ్యానంలో కూర్చుంటే 2-3 రోజులు గడిచిపోయేది. ఆయన తపస్సు చేసి ఒక గొప్ప వరాన్ని కూడా పొందాడు. అదేమిటంటే ఎవరి మరణమైనా సరే అతనికి దివ్య దృష్టితో ముందే తెలిసేది. ఇలా కాలం గడుస్తుంది. ఒకరోజు నా గురువుగారు ధ్యానంలో కూర్చున్నారు. అలా కూర్చున్న కొద్దిసేపటికే గురువుగారు ధ్యానం నుంచి కంగారుగా లేచి నిలబడ్డాడు. ఆయన కంట్లో నుంచి నీరు కారుతున్నాయి. గుండెల్లో నుంచి దుఃఖం కలుగుతుంది. ఎందుకంటే తను ధ్యానంలో ఉన్నప్పుడు తన ప్రియ శిష్యుడు వచ్చే 8వ రోజున మరణిస్తాడని తన దివ్య దృష్టి ద్వారా తెలుసుకున్నాడు. అందువల్ల తనకి బాధ కలుగుతుంది. తన శిష్యుడిని ఎలా కాపాడుకోవాలో, తనకు ఈ విషయం గురించి ఎలా అతనికి చెప్పాలో ఆయనకి అర్థం కావడం లేదు. చివరికి తన శిష్యుడికి తన మరణం గురించి చెప్పకపోవడం మంచిది అని అనుకున్నాడు. వెంటనే ఆ గురువుగారు తన ప్రియ శిష్యుడిని పిలిచి, నాయనా, నువ్వు ఒక పని చేయాలి. నువ్వు వెంటనే మీ ఊరికి వెళ్ళి మీ తల్లిదండ్రుల వద్ద 8 రోజులు ఆనందంగా కాలం గడిపి 9వ రోజు సాయంత్రము వరకు తప్పకుండా ఇక్కడికి చేరుకోవాలి. నేను నీ కోసం ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు మాత్రం తప్పకుండా రావాలి. అది విన్న ఆ శిష్యుడు, నాకు ఎంతో ఆనందంగా ఉంది గురువుగారు, మీకు ధన్యవాదాలు. నాకు చాలా రోజుల నుండి నా తల్లిదండ్రులను చూడాలని కోరికగా ఉంది. ఇప్పుడు మీరే వెళ్ళమన్నారు. నేను తప్పకుండా వెళ్తాను. కానీ నేను వచ్చే వరకు మీరు ఆశ్రమంలో ఏ పని చేయవద్దు. నేనే వచ్చి చేస్తాను. అలాగే మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీరు చెప్పినట్లుగా 9వ రోజున నేను తప్పకుండా తిరిగి వస్తాను అని ఆ గురువుగారితో అంటాడు. ఆ గురువుగారికి తెలుసు తన శిష్యుడు 8వ రోజున మరణిస్తాడు, మళ్ళీ తిరిగి రాడు అని. ఆ గురువుగారు తన శిష్యుడు గుండెలకు హద్దుకొని ఇలా అంటున్నాడు, నాయన, చాలా జాగ్రత్తగా వెళ్ళు. ఈ 8 రోజులు మాత్రం ఇక్కడే ఆలోచనలు పెట్టుకోకుండా తల్లిదండ్రులతో, నీ యొక్క స్నేహితులతో ఆనందంగా కాలము గడుపు. 8వ రోజు మాత్రము తిరిగి రావాలి అంటూ తన శిష్యుణ్ణి ఆశ్రమం నుంచి పంపిస్తాడు. ఆనందంగా నదులు, కొండలు, అడవులు దాటుకుంటూ తన ఇంటికి చేరుకున్నాడు. అలా ఇంటికి చేరుకున్న తన కొడుకుని చూసి తల్లిదండ్రులు కూడా చాలా సంతోషించారు. తన తల్లిదండ్రులతో, స్నేహితులతో ఆనందంగా కాలం గడుపుతున్నాడు. ఆ శిష్యునికి మాత్రం మనసులో చిన్న బాధ.
తన గురువుగారు వృద్ధుడు. తాను ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ ఆశ్రమంలో గురువుగారు పనులు చేసుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో అని తన మనసులో బాధపడుతూ ఉండేవాడు. ఇలా 8 రోజులు కూడా గడిచిపోయాయి. 9వ రోజున గురువుగారు దుఃఖిస్తూ ఆశ్రమం ముందు కూర్చొని, అయ్యో, నా ప్రియ శిష్యుడు ఇప్పటికీ మరణించి ఉంటాడు. నాకు అతని మరణం గురించి తెలిసినా నేను ఏమీ చేయలేకపోయాను. ఒక మంచి శిష్యుణ్ణి కోల్పోయాను అంటూ చాలా పాపం బాధపడుతూ ఉంటాడు. అప్పుడే వెనక నుంచి గురువుగారు అంటూ కాదు అని వినపడింది. ఎవరు అని తిరిగి చూస్తే ఎదురుగా తన ప్రియశిష్యుడే వస్తున్నాడు. ఆ గురువుగారికి ఎక్కడలేని ఆనందం కలిగింది. వెంటనే వెళ్ళి గుండెలకు హత్తుకొని, నాయనా వచ్చేసావా, నీకేమీ ప్రమాదం జరగలేదు కదా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు, లేదు గురువుగారు, నేను ఆనందంగా వెళ్ళి మా తల్లిదండ్రులతో మా స్నేహితులతో కాలం గడిపి వచ్చాను. మీరు చెప్పినట్లుగా 9వ రోజున తిరిగి వచ్చాను అని అన్నాడు. అది విన్న గురువుకి ఆశ్చర్యం కలిగింది. అదేమిటి, నాకు దివ్య దృష్టిలో ఇతని మరణం కనిపించింది, శిష్యుడు మాత్రము ప్రాణాలతోనే ఉన్నాడు. ఇది ఎలా సాధ్యము? మరణము ఎలా తప్పిందో తెలుసుకోవాలని అనుకొని తన ప్రియశిష్యునితో ఇలా అంటున్నాడు. నాయన, నువ్వు ఆశ్రమం నుండి వెళ్ళినప్పటి నుండి ఇప్పటి వరకు నువ్వు ఏం చేశావో, ఎలా వెళ్ళావు, వెళ్ళేటప్పుడు ఏమైనా సంఘటన జరిగిందా, నాకు ప్రతి ఒక్క విషయాన్ని కూడా పూర్తిగా వివరించు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురువుగారు, నేను ఆశ్రమం నుండి బయలుదేరి తూర్పు దిశగా ఒక కాలువ గట్టు పైన నడవడం ప్రారంభించాను. ఆ సమయంలో ఆ కాలువలో నీరు లేకపోవడం వల్ల నేను ఆ కాలువను దాటే ప్రయత్నం చేశాను. అప్పుడే ఒక చీమల గుంపు కూడా ఆ చిన్న కాలువను దాటే ప్రయత్నము చేస్తున్నాయి. అదే సమయంలో ఆ నది నుండి ఒక చిన్న నీటి దార ఆ కాలువ వైపు వస్తుంది. అది గమనించిన నేను ఆ నీటి దార ఇటువైపుగా వస్తే ఆ చిన్న చీమలన్నీ మరణిస్తాయి అనుకుని వెంటనే పరుగున వెళ్ళి ఆ నీటి దారకు అడ్డుకట్ట వేశాను. ఆ నీరు వెళ్ళే మార్గాన్ని నేను పక్క నుండి చేశాను. అందువల్ల ఆ నీటి దార చీమలున్న వైపుకి రాలేదు. దానితో ఆ చీమలు అన్నీ ప్రాణాలతో బయటపడ్డాయి. ఆ తర్వాత నేను కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాను అంటూ చెప్పాడు ఆ శిష్యుడు. గురువుగారికి మొత్తం అర్థమైపోయింది. తన శిష్యుడు ఆ లక్షల చీమల్ని ప్రాణాలతో రక్షించినందుకు ఈరోజు అతని ప్రాణాలు పోకుండా ఆగింది. అంటే మానవుడు తను చేసిన కర్మ ఫలితాన్ని తప్పకుండా అనుభవిస్తాడు.
అది మంచైనా చెడైనా తన శిష్యుడు చేసిన మంచి కర్మ ఫలితమే ఈరోజు తన మరణాన్ని కూడా తప్పించగలిగాడని అనుకున్నాడు. ఆ గురువుగారు మన జీవితంలో మనం ఎప్పుడూ కూడా మంచి కర్మలని చేయాలి. మంచి కర్మలు మానవుని యొక్క ఆయుష్ని పెంచుతాయి అని చెప్పలేము. కానీ మనం ఈరోజు చేసే మంచి పనులు మనకు రాబోయే రోజులలో మన దుఃఖాన్ని, మనకు కలిగే కష్టాలని మాత్రము తప్పకుండా తగ్గిస్తాయి. కర్మ సిద్ధాంతం ప్రకారము మనం ఏ కర్మలైతే చేస్తామో అవి మనకు రెట్టింపు మన దగ్గరికి వచ్చి చేరుతాయి. అది మంచిదైనా చెడదైనా. మంచి కర్మలు చేయడానికి మన దగ్గర ధనమే ఉండవలసిన అవసరం లేదు. ఎదుటివారికి కాస్త సహాయం చేయడం, ఎదుటివారి దుఃఖాన్ని బాధల్ని కొంచెమైనా మనము తగ్గించినా అది మంచి కర్మే అవుతుంది. ఒకటి మాత్రము సత్యము, కర్మ అనేది ధనవంతుడైనా పేదవాడైనా ఎవరినీ కూడా వదిలి పెట్టదు. అందరికీ ఒకటే ధర్మం. వారు చేసే కర్మ ఫలితాలను తప్పకుండా అనుభవించి తీరుతారు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.